హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ప్రజెంట్ ఈ విజయవాడ న్యూస్ని టీవీలో చూస్తూనే ఉన్నారు. మేమైతే ఇప్పుడు విజయవాడలో ఉన్నామండి. మాది తాడేపల్లి. మాకు దగ్గరలోనే అంటే ఒక ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లోనే ఈ వరద అనేది వచ్చింది. అసలు విజయవాడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఇప్పుడు ఇది మూడు రోజుల క్రితం వీడియోనండి. మీరు చూస్తున్న క్లిప్పింగ్ వచ్చేసి మూడు రోజుల క్రితం తీసింది. ఈ పక్కన ఉన్నటువంటి ఈ పండ్ల తోటలు అంటే అరటి తోట, అలాగే గులాబీలు, ఇలా రకరకాల తోటలన్నీ వరద నీటిలో అయితే మునిగిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ పొలాలండి. ఈ పక్కనే కృష్ణానది ఉందండి. ఆ వాటర్ అంతా ఇటువైపు అయితే వచ్చేసింది. దేవుని దయ వల్ల మా అపార్ట్మెంట్ వైపు అయితే ఇలాంటి వరద అనేది రాలేదు. మీరు చూస్తున్నది వచ్చేసి ఆ బిల్డింగ్ మూడు అంతస్తులండి. రెండు అంతస్తుల వరకు ఈ వరద నీటిలోనే మునిగిపోయింది. అంటే వరద ఎఫెక్ట్ ఏ విధంగా ఉందనేది మీకు అర్థమవుతుంది. గత యాభై అరవై సంవత్సరాల్లో ఇలాంటి వరద అనేది ఎప్పుడూ రాలేదంటండి. ఇదే ఫస్ట్ టైము. అంటే కృష్ణానది పొంగడం వల్ల వచ్చిందేమో అని అనుకున్నారు స్టార్టింగ్ అందరూ. కాదు, ఒక చిన్న బుడమేరు అనే వాగు వల్ల, ఆ వాగు వల్ల ఇంత పెద్ద ఫ్లడ్స్ అనేవి వచ్చినాయి.
ఇప్పుడు విజయవాడలో సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉందండి. దేవుని దయ వల్ల మా అపార్ట్మెంట్ వైపు అయితే వరద అనేది రాలేదు. ఇది జస్ట్ మా ఇంటికి దగ్గరలోనేనండి.
మేము అక్కడికి కూడా వెళ్ళామండి.
అంటే ఒక ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లోనే ఈ వరద అనేది ఉంది.
అది వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేశాను. ఇది వరద వచ్చిన రెండవ రోజు వీడియో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా వరద వల్ల బాధపడి బయటకు వచ్చిన వాళ్ళంతా, అంటే వాళ్ళకి సంబంధించిన సామాన్లన్నీ కూడా బయటకు తెచ్చేసుకుని అయితే ఉన్నారు. ఈ వరదకి మా అపార్ట్మెంట్స్కి మధ్యలో కరకట్ట రోడ్డు అని ఉంటుంది. ఆ రోడ్డు అడ్డుగా ఉండడం వల్ల మా వైపు వరద అనేది రాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మేము ఉండే ఏరియా అండి. ఇది మా అపార్ట్మెంట్ దగ్గర. ఇది ఇప్పటి వీడియో, ఈరోజు వీడియో. రెండు రోజుల క్రితం ఇదంతా వాటర్తో నిండిపోయిందండి. ప్రజెంట్ అయితే ఈరోజు బాగానే ఉంది. అలాగే మేము వరద వచ్చిన రోజున కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళాము. ఇలాంటి నీరు అంటే నేను ఇక్కడ విజయవాడలో టెన్ ఇయర్స్ నుండి అయితే ఉంటున్నాము. కానీ ఇంత వాటర్ మేము ఎప్పుడూ అయితే చూడలేదండి కృష్ణానదిలో. ఎంత వాటర్ అంటే పదమూడు లక్షల క్యూసెక్ల వాటర్ అంట. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఇక్కడ పైన మనకి ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది కదా, దాన్ని టచ్ అవుతుందా అన్నట్టు అంత ప్రవాహం అయితే ఉంది. అలాగే ఇక్కడ దూరంగా చూస్తున్నారు కదా, రైల్వే బ్రిడ్జ్ అండి ఇదంతా. ఆ బ్రిడ్జికి జస్ట్ ఒక రెండు మూడు అడుగుల దూరంలోనే వరద అనేది ప్రవహించింది. మామూలు రోజుల్లో అయితే కృష్ణానది ఎలా ఉంటుందంటే జస్ట్ ఏదో ఒక చిన్న చెరువు టైప్లో అయితే అనిపిస్తుంది. అంటే ఇసుక అది కనబడతా అసలు వాటర్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ మంత్లో మాత్రం కొంచెం వాటర్ అనేది వస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే అసలు మాకు నిజంగా చాలా భయం వేసిందండి.
ఈ రోజుకి విజయవాడలో వరదలు స్టార్ట్ అయ్యి నాలుగు రోజులు అయితే అయిందండి. అంటే ఈరోజు బుధవారం రోజున వీడియో పోస్ట్ చేస్తున్నాం కదా, శనివారం అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్న కృష్ణానదికి వరద అనేది స్టార్ట్ అయింది. ఆ రోజు నుండే వర్షాలు అనేవి కూడా వచ్చినాయి కదండి. ఆ రోజు తీసిన వీడియో క్లిప్పింగ్ ఇది. కృష్ణానది చూసారు కదా ఎంతలాగా ఉందో, నిజంగా చాలా భయంకరంగా అయితే అనిపించింది. మేము విజయవాడలో ఉంటాం కదండి, మా ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా కాల్ చేసి ఎలా ఉన్నారు ఏంటనేసి ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారండి. దేవుడి దయ వల్ల మేమందరూ బాగానే ఉన్నాము. ఎందుకంటే మా అపార్ట్మెంట్ వైపు వరద అనేది రాలేదండి. ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్పింగ్ వచ్చేసి ఇది వరద బాధితుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆహారము, అలాగే వాళ్ళకి కావాల్సిన వాటర్ బాటిల్స్, పాలు ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో అనేది ప్యాకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇలాగ ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తున్నారండి. అంటే సింగ్నగర్ ఎక్కడైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడానికి ఇలా అయితే తీసుకెళ్తున్నారు. ఇవన్నీ చూసారు కదా, ఇలా ఈ వెహికల్స్ అన్నిటిలో కూడా చూడండి, ఇవి వాటర్ బాటిల్స్, ఇవన్నీ కూడా అక్కడ వరద బాధితుల కోసం అయితే తీసుకెళ్తున్నారండి. చాలామంది అంటే ఇలా సహాయం చేయడానికి చాలామంది అయితే ముందుకు వస్తున్నారు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దేవస్థానాల వారు, అలాగే రకరకాల ట్రస్ట్లు, హోటల్స్ వాళ్ళు, ఇంకా ప్రతి ఒక్కరూ కూడా చాలా హెల్ప్ అయితే చేస్తున్నారండి. మనం కూడా మనకి తోచిన సహాయం అయితే చేద్దాము. మా వరకు అయితే ఫుడ్ ప్యాకింగ్ అనేది చేద్దామనేసి వెళ్ళాము. ఇలాంటి కష్ట సమయంలోనే ఒకరికొకరు సహాయం అయితే అందించుకోవాలి. ఇవన్నీ చూసారు కదా, ఇక్కడ నుండి ఇదంతా ఇందిరాగాంధీ స్టేడియం అండి. ఇక్కడ నుండి సింగనగరు అలాగే వరద వచ్చిన ప్రాంతాలకి ఈ వాటరు అలాగే ఫుడ్ అనేది సప్లై అనేది జరుగుతూ ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఈ ట్రక్కులు, కార్లు ఇవన్నీ కూడా మొత్తము ఆ వరద బాధితులకి సహాయార్థమై వెళ్తున్నాయండి. వరద వచ్చి మూడు రోజులు గడుస్తున్న విజయవాడలో రోడ్ల పరిస్థితి ఈ విధంగా అయితే ఉందండి. ఎటు చూసినా చెరువుల్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము వెళ్తున్న రోడ్డు అన్నీ కూడా మేము ఎప్పుడూ అటు ఇటు వెళ్తా వస్తూ ఉండే రోడ్లండి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళే వచ్చే రోడ్డు ఇదంతా. కానీ ఇప్పుడు చూస్తే చెరువుల్లో అయితే మారిపోయినాయి. చాలా భయం వేసిందండి ఇలాంటి ఫ్లడ్స్ అనేది చూడడం ఇదే ఫస్ట్ టైము. దేవుడి దయవల్ల ఇలాంటి సిచ్యువేషన్ ఇంకెప్పుడు రాకూడదు, అంత భయంకరంగా అయితే ఉందండి. చూస్తున్న మనకే ఇంత భయం వేస్తుంటే పాపం ఇలాంటి కష్టాల్లో ఎన్నో లక్షల మంది అయితే ఇరుక్కున్నారండి. వాళ్ళంతా ఇంకా నీళ్లలోనే ఉండిపోయారు. గవర్నమెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారండి, చాలా తొందరగా అనేది రెస్పాండ్ అయ్యారు.
అయినా సరే ఇంకా అంటే వర్షం తగ్గని దానికి వాళ్ళైతే మాత్రం ఏం చేస్తారు? వరదలు వచ్చి మూడు రోజులు అవుతున్నా ఇంకా ఈ రోజు కూడా వర్షాలు పడతానే ఉన్నాయండి విజయవాడలో. విజయవాడ సిటీ ఇంత వాటర్తో మునిగి తేలడానికి కారణం బుడమేరు వాగండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి బుడమేరు వాగు. దీనివల్ల విజయవాడ మొత్తం సిటీ అనేది వరదలో అయితే మునిగిపోయింది. ఇదేనండి బుడమేరు వాగు. ఇప్పుడు ఈ బుడమేరు వాగు అనేది చాలా చిన్నది కదా, ఈ వాగు వల్ల ఇంత పెద్ద వరదలు రావడానికి కారణం ఏంటి అంటే కృష్ణానది వల్ల వచ్చిందంటే ఏదో అనుకోవచ్చు, కానీ ఈ వాగు వల్ల ఇలా మునిగిపోవడం అనేది నాకు అర్థం కావట్లేదు.
బుడమేరు అనేది చిన్న కాలవ. అది విజయవాడ ఉత్తరం వైపు అంతా కూడా ఉంటుంది అది. అయితే ఇప్పుడు ఈ ఆగిరిపల్లి, మైలవరం, ఆ ఊళ్ళో కొండల మీద, ఈ కొండపల్లి ఫారెస్ట్లో ఇవన్నీ కురిసే వర్షం అంతా ఏంటంటే న్యాచురల్గా ఇంతకుముందు అలా పారుకుంటూ బుడమేరు వాగులో కలిసి బుడమేరు వాగులో నుంచి ఇటు కొల్లేరులో కృష్ణానదిలో కలుస్తుంది, న్యాచురల్గా కలిసేది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఈ బుడమేరు వాగు అవతల ఈ అపార్ట్మెంట్లు, రెసిడెన్స్లు అందరూ కట్టుకుంటలోకి ఆ న్యా ఇప్పుడు వర్షాలు పడినప్పుడు ఆ అటువైపు ఇంకా ఈ బుడమేరు వాగులో కలవకుండా ఇవన్నీ కూడా అడ్డుపడటం వల్ల అవి ముంపునకు గురవుతున్నాయి. అంతేగాని బుడమేరు వాగు అనేది చాలా చిన్న కాలువ. అది విజయవాడ వైపు అటు చాలా యాభై అరవై కిలోమీటర్లు ఉంటుంది అంతే. అది ఎప్పుడు పొంగడం కానీ ఏమి ఉండదు, చిన్న వాగు. ఇప్పుడు గుంటూరులో పీకల వాగు ఉంది చూసావా, అదొక అట్లాగే విజయవాడకి ఇటు పీకల వాగు, విజయవాడకి బుడమేరు.
బుడమేరు వాగు అంటే ఈ వాగు అనేది వర్షం నీళ్ళు అన్నీ కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోవాలి, కానీ వాగుకు అడ్డంగా ఇలాంటి అపార్ట్మెంట్స్ ఇలాంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ జరగడం వల్ల అవి అడ్డు రావడం వల్ల ఈ వాటర్ అనేది ఎటుపోవాలో అర్థం కాక ఇలా వరద రూపంలో ఇళ్ళ మధ్యకి అయితే వచ్చేస్తుందండి. అంటే మనం నీళ్ళ ప్రవాహానికి ఎప్పుడూ అడ్డంగా ఎలాంటి కట్టడాలు అనేవి కట్టకూడదు. అలా కట్టడం వల్ల మాత్రమే ఈ వరద అనేది ఏర్పడింది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా వరద బాధితులండి. వాళ్ళ ఇల్లు అవి తడిచిపోయి అంటే వరదలో మునిగిపోయి ఎటు వెళ్ళాలో అర్థం కాక బయటకైతే వచ్చేస్తున్నారు. గవర్నమెంట్ వారు వీళ్ళందరి కోసం కూడా పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ వరద బాధితులకి సహాయం చేయడానికి స్కూల్స్ నుండి కూడా బస్సులు అనేవి ఏర్పాటు చేశారు. అంటే ఈ బస్సుల్లో పోలీసులు అది అటు ఇటు తిరగడానికి, అలాగే వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని అందించడానికి బస్సులు అనేది యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వీడియో అనేది స్లో చేశాను. వీళ్ళంతా కూడా సింగ్ నగర్ అలాగే వరద బాధితులండి. వీళ్ళంతా కూడా ఊళ్ళని ఖాళీ చేసి బయటకైతే వచ్చేస్తున్నారు. మళ్ళీ ఇదంతా వీళ్ళకి సెట్ అవ్వడానికి కనీసం ఒక టెన్ డేస్ టైం అయినా పడుతుంది. ఇప్పటికీ వరదలు వచ్చి ఫోర్ డేస్ అయితే అయ్యిందండి. కానీ ఇప్పటికీ ఆ వరద నీరు అంతే ఉందండి. రోడ్ల పైన అలాగే వాళ్ళ ఇళ్ళు అవి మొత్తం ఆ నీళ్ళలో అయితే మునిగిపోయి అయితే ఉన్నాయి. మేము ఈ చివరి వరకు అయితే వెళ్ళాం, కానీ ఆ సింగనగర్ లోపలికి అయితే పోలీసులు ఎలో అయితే చేయలేదు. ఇంకా చాలామంది అంటే లోపల నుండి బయటకు వచ్చే రావడమే తప్ప బయట నుండి లోపలికైతే ఎవరిని ఎలో చేయట్లేదు. సిచ్యువేషన్ అంతా ఘోరంగా అయితే ఉంది. ఇక్కడ చూడండి, బ్యాగ్లు, ట్రాలీలు, వాళ్ళకి కావాల్సిన అంటే కనీస అవసర వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని బయటకైతే వచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ గవర్నమెంట్, పోలీసులు వీళ్ళందరితో పాటు నేను ఇంకొకటి గమనించింది ఏంటంటే స్వచ్ఛందంగా కొంతమంది యూత్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారండి. నిజంగా చాలా గ్రేట్ అయితే అనిపించింది.
ఆ చూసా, ఇందాక కూడా ఉంది.
మోటార్ ఉంటుంది, ఎయిర్పోర్ట్.
మోటార్ ఉండదు డాడీ, ఓన్లీ ఏడికే అది. అది మోటార్ ఉండదు. ఏడికే దీనికి అంత అంత లాస్ ఉండదు డాడీ.
ఎన్డీఆర్ఎఫ్ బృందం సపోర్టర్స్.
ఎక్కడి నుంచో వెళ్తున్నారు, ఇక్కడి నుంచి వెళ్తున్నారు ఎక్కడికో వీళ్ళు.
అండ్
చూడండి డాడీ, బస్సులు
వీళ్ళు అక్కడ వాళ్ళే ఇప్పుడు ఇడిపించారు బోట్ల ద్వారా. ఎట్లాగో వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు.
బస్సులు ట్రాక్టర్లు వేసుకుని అక్కడికి వెళ్తున్నారు డాడీ. తీసుకునే వాళ్ళ
నడుచుకుని అక్కడికి వెళ్ళిపోతున్నారు.
అవును.
ఎక్కడ వాళ్ళు ఇంకా ఉండటానికి లేక
వాళ్ళ కజిన్స్ ఇంకా అందరూ ఇప్పుడు బస్సులు ఎక్కుతారు.
ఇలా వెళ్ళి అలా గొల్లపూడి నుంచి అలా వద్దాం అనుకున్నాం, భవానీపురం నుంచి.
ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి గుడి దగ్గర నుండి కూడా వరద బాధితులకి అన్నదానం అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ వరద నీళ్లలో మునిగిపోయి దూరంగా కొన్ని అపార్ట్మెంట్స్ కనపడుతున్నాయి కదా, అవన్నీ అపార్ట్మెంట్స్ అలాగే విల్లాస్ అండి. ఈ ఏరియాలో ఇక్కడ వీళ్ళు కొనాలంటే కనీసం ఒక కోటి రూపాయలైనా పెట్టి కొనవలసి ఉంటుంది. అలాంటి విల్లాస్ కూడా ఈ వరద నీళ్ళలో అయితే మునిగిపోయినాయి. చూస్తే సిచ్యువేషన్ ఎంత ఘోరంగా ఉందో అర్థమవుతుంది కదా. ఇదంతా చెరువులో అయితే కనిపిస్తుంది కదండి మీకు.
ఏయ్, సోమవద్దు.
బిల్డింగ్
అదా?
మనం డెకత్లానికి వెళ్ళడానికి ఒక తొంభై వైపు వెళ్తాం, రోడ్లు కనపడింది కదా అది.
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది. మనం ట్వంటీ టూ ఫ్లోర్స్ అయింది. అది తాగి వాటర్ కదా, ఇది వాటర్ తాగి తాగి.
అంటారు విల్లాస్ అనేసరికి. కానీ ఇలాంటి విల్లాలు కూడా మునిగిపోయినాయి. అసలు విజయవాడ ఇక్కడ బుడమేరు వల్ల ఎలాంటి సిచ్యువేషన్ వచ్చిందో అర్థమవుతుంది కదా మీకు.
డాడీ, బయట చెమ్మ కనబడుతుంది.
మంచి మంచి విల్లాలు. ఆ! హైట్ వచ్చినాయి అంతా. ఇక్కడ ఫైర్ ఇంజిన్లు అన్నీ చూసారు కదా, ఎప్పుడు ఎలాంటి అవసరం వస్తుందో ఎవరికి తెలియదు కదండి. అందుకని సేఫ్టీ పర్పస్ ఇక్కడైతే పక్కన పెట్టుంచారు. ఇవి కనీసం ఒక ముప్పై దాకా అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ సిచ్యువేషన్ ఎలా ఉందంటే సగం విజయవాడ మొత్తము వాటర్తో నిండిపోయి ఉందండి. ఇలాంటి సిచ్యువేషన్ చూడడం ఇదే మొదటిసారి. నేనే కదండి, మీరందరూ కూడా ఇలాంటి సిచ్యువేషన్ని, అది మన విజయవాడలో నలుగురికి ఉపాధి కల్పించినటువంటి విజయవాడలో ఇలాంటి సిచ్యువేషన్ రావడం ఇదే మొదటిసారి. ఈ ఫ్లడ్స్ అనేవి తొందరగా తగ్గిపోయి అందరూ కూడా మళ్ళీ నార్మల్ లైఫ్లోకి తొందరగా రావాలని కోరుకుంటున్నామండి. మనందరూ కూడా అమ్మవారిని అయితే కోరుకుందాము. పోలీసులు అండి, ఎటు చూసినా పోలీసులు వాళ్ళైతే మాత్రం ఇంకా రియల్ హీరోస్ అండి. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ముందైతే నిలబడతారు. బ్లర్ వస్తుంది అందుకని చెప్పేసి నేను పరిశుద్ధ కార్మికులు. ఇందులో వచ్చేసి ఇక్కడ నలంద స్కూల్ బస్సులు కూడా హెల్ప్ చేస్తున్నాయి. ఫుడ్ తీసుకెళ్తున్నాయి కదా, ఫుడ్ ప్యాకెట్స్ మీ బస్సులు.
ఫుడ్ ప్యాకెట్ ఈ దాటితే సింగ్నగర్ రా. మనం మొన్న మళ్ళీ వచ్చినట్టు పండ్ల మార్కెట్ ఉంటుంది పక్కన, ఈ కాల పక్కన. అదన్నీ ఇస్తే మనకు కరెక్ట్గా కనపడేది.
ఇక్కడైతే ఫుడ్కి అలాగే వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే చూస్తున్నారండి. అలాగే ఎమర్జెన్సీ మెడిసిన్ కావాల్సినవి కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే వాటర్ బాటిల్స్, బిస్కెట్స్, ఫ్రూట్స్ ఇలాంటి అన్నీ కూడా సప్లై చేస్తున్నారండి.
ఒక రెండు రోజుల క్రితం అయితే ఈ ఏరియా అయితే ఇంకా దారుణంగా అయితే ఈ షాప్స్ ఇవన్నీ కూడా మునిగిపోయినాయండి. పక్కన మీకు కార్లు కూడా కనబడుతున్నాయి కదా, అవన్నీ కూడా మునిగిపోయినాయి. ఇప్పుడిప్పుడే తేరుకుంటుందండి. అయినా సరే ఇక్కడ రోడ్డు మీద వాటర్ చూసారా ఎంతలా ఉందో. ఈ వాటర్ వల్ల పాడైపోయిన పరుపులు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఫర్నిచరు ఇలాంటివన్నీ కూడా ఇంకా తడిచిపోయి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ పక్కన అయితే వేసేసి ఉన్నాయి. ఇంకా ఎవరి డ్యూటీస్లో వాళ్ళైతే మంచిగా వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అంటే వాళ్ళ క్లీనింగ్ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇలా ఫుడ్ సప్లై చేసే పనిలో కొంతమంది యూత్ ఎవరి పనులు వాళ్ళైతే సక్రమంగా చేస్తున్నారండి. అలాగే ఏరియా అంతా కూడా మొత్తం బ్లీచింగ్ అయితే వేసి నీట్గా అయితే చేస్తున్నారు. అలాగే పాపం ఈ వరదలో కొట్టుకొచ్చినటువంటి బర్రెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అంటే ఆవులు ఇలాంటివన్నీ కూడా ఈ పక్కన అయితే కట్టేసి ఉంచారు, చూసారు కదా. ఇలా స్కూల్ బస్సులు కూడా ఈ వరద సహాయార్థం అయితే వచ్చాయండి. అంటే ఇలాంటి బస్సుల్లో వాళ్ళకి కావాల్సిన ఆహారము, అలాగే పోలీసులు కూడా ఈ బస్సెస్ అనేవి యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కృష్ణా మిల్క్ యూనియన్ అండి. అంటే విజయ పాలు ఇవన్నీ ఉంటాయి కదా ఫ్యాక్టరీ, అదంతా మునిగిపోయిందండి. చాలా పెద్ద మొత్తంలో అయితే నష్టం జరిగి ఉండొచ్చు. అలాగే రెండు రోజుల క్రితం వచ్చినటువంటి వరదలో కొట్టుకొచ్చినటువంటి కార్లు అండి ఇవి. ఇక్కడ ఈ కారుని చూస్తున్నారా మీరు, ఎంతలా మునిగిపోయిందో. జస్ట్ ఆ డోర్ పార్ట్ వరకు మాత్రమే కనిపిస్తుంది. మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఎలాంటి వరద వచ్చింది ఏరియాలో.
ఆగండి. ఆగండి. ఓకే.
ఇప్పుడిప్పుడే కొంచెం వాటర్ అనేది తగ్గి ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంది. చాలా ఘోరంగా అయితే అయితే ఉందండి ఇక్కడ. ఇవన్నీ పార్కింగ్ చేసిన కార్లు అయితే అయి ఉండొచ్చు.
అసలు కాదు, ఇంకా అంత లోతుంది. అది కాలువ అయ్యుండొచ్చా?
మునిగిపోయిందండి కారు అయితే మొత్తము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వరద వల్ల తడిచినటువంటి సామాన్లు, వాళ్ళకి సంబంధించిన బెడ్స్ ఇవన్నీ కూడా ఇలా రోడ్ సైడ్ అయితే వేసి ఉంచారు. యా ఫైనల్గా మనము కృష్ణా రివర్ దగ్గరికి అయితే వచ్చేసాము, ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి. ఇది కృష్ణా వారధి అంటారండి. రెండు రోజుల క్రితం అయితే ఈ పక్కన మీకు వాల్ కనిపిస్తుంది కదా, ఆ వాల్ని దాటుకుని వాటర్ అయితే బయటకు వచ్చేసిందండి. కానీ ప్రజెంట్ ఈ రోజు అయితే వరద ఉధృతి అయితే తగ్గింది. చూస్తున్నారు కదా, పైన గోడకు పైన మీకు రెడ్ కలర్లో లైన్ కనబడుతుంది కదా, అక్కడ వరకు వాటర్ వచ్చిందండి ఫస్టే. ఇప్పుడైతే ఎంతవరకు తగ్గిందో వరద అనేది మీకు అర్థమవుతుంది కదా. నిజంగా గోడ దాటిందంటే ఇంకా విజయవాడ సిటీ మొత్తం మునిగిపోదునండి. దేవుడి దయ వల్ల కొంచెం వరద అనేది తగ్గింది. ఈ రెండు రోజులు కూడా వర్షాలు ఉన్నాయంటున్నారండి. వర్షాలు అనేవి రాకుండా మళ్ళీ అంతా మళ్ళీ మామూలు రోజులు అయితే రావాలి. మన ముందు వెళ్తున్న వ్యాన్ కూడా ఫుడ్ అయితే తీసుకెళ్తుంది. ఇది వచ్చేసి మాకు దగ్గరలో ఉన్నటువంటి ఏరియాలకు తీసుకెళ్తున్న ఫుడ్ అండి.
ఫైనల్లీ ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం మేము. మీరు దూరంగా చూస్తున్నారు కదా, కృష్ణా నదిలో ఒక శివుడి గుడి అయితే ఉంటుంది. ఈ గుడి మొన్న ఈ వరదలకైతే మునిగిపోయిందండి. ఇప్పుడిప్పుడే బయటకైతే వచ్చింది వాటర్లోంచి. చూస్తున్నారు కదా, పైన సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ అయితే వచ్చేసింది. ఈ రోజు అయితే వాటర్ తగ్గడం వల్ల మళ్ళీ గుడి అనేది బయటపడింది. ఇదండి ఇవాళ వీడియో. నేను చూసి వచ్చిన తర్వాత వరద అనేది ఏ విధంగా ఉంది ఏంటనేది వెంటనే వీడియో అనేది మీకు షేర్ చేశాను. అలాగే ఈ విజయవాడ సిటీ అనేది తొందరగా వరదల్లోంచి బయటపడాలని మీరందరూ కూడా అమ్మవారిని ప్రార్థించండి. Okay friends, thank you for watching.